YSR party నాయకులు మతి భ్రమించి విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటారు. సిగ్గు లేకుండా గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో అరాచకాలు సృష్టించి ఇవాళ రెవెన్యూ వ్యవస్థను మొత్తం కూడా సర్వనాశనం చేసి రెవెన్యూ రికార్డ్స్ని తగలబెట్టేసి ఎలుకలు కొట్టేసి అని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చూసాం. మరి అటువంటి వ్యక్తి ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతారు, నారా లోకేష్ గారి గురించి మాట్లాడతారు, లేదంటే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారు, మంత్రుల గురించి మాట్లాడతారు. అసలు మీరు మనుషులా లేక వింత జంతువులా అనేది అర్థం కావట్లే. ఈ రాష్ట్రంలో రెవెన్యూ వ్యవస్థ మొత్తాన్ని కూడా ఆ రోజున రీసర్వే పేరుతో భూములు కొల్లగొట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయత్నం, ఆ రోజున మరి సర్వేరాళ్ల పేరుతో 700 కోట్ల రూపాయలు, అక్షరాల 700 కోట్ల రూపాయలు బొమ్మలు చెక్కించుకున్నది జగన్మోహన్ రెడ్డి కాదా? ఏదైతే పాస్బుక్లు తరతరాలుగా తల్లిదండ్రుల నుంచి తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి ఆస్తుల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మేసే హక్కు ఎవరిచ్చారు? భూ హక్కు చట్టం తీసుకొచ్చి అసలు భూములే కొట్టేయాలని ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? ఇవాళ ఇవన్నీ కూడా ప్రక్షాళన చేసి ఈ రాష్ట్రంలో మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా రెవెన్యూ శాఖ మంత్రిగా పనిచేశారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎప్పుడు వచ్చినా ఎక్కడా కూడా రెవెన్యూ సమస్యల మీద నిరంతరం ప్రజలకి ఆస్తులను కాపాడినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. మీరు 22A అని పెట్టడం, ప్రభుత్వ భూములని పెట్టడం, నిషేధ భూములని పెట్టడం, మీ కన్ను పడితే 22A, మీ కన్ను పడితే ఇది ప్రభుత్వ స్థలం. కలెక్టర్ని బెదిరించి, రెవెన్యూ అధికారుల్ని బెదిరించి భూదోపిడీకి చేసింది జగన్మోహన్ రెడ్డి అనుకో కాదా? ఇవాళ రెవెన్యూ శాఖ మంత్రిగా ఒక బలహీన వర్గాల నాయకుడు ఉంటే కనీసం జగన్మోహన్ రెడ్డి కీలకమైనటువంటి పదవులు ఏదన్నా బలహీన వర్గాలకు ఇచ్చారా? ఇవాళ అత్యంత కీలకమైనటువంటి రెవెన్యూ శాఖని అనగాని సత్యప్రసాద్ గారికి ఇచ్చారని చెప్పి ఈరోజు పేర్ని నాని మాట్లాడుతూ ఉన్నాడు. అసలు నీకు ఏ అర్హత ఉంది? 3 సార్లు ఎమ్మెల్యేగా రేపల్లె నియోజకవర్గం నుంచి కంటిన్యూగా గెలుస్తున్నటువంటి వ్యక్తి, ఇవాళ తెలుగుదేశం పార్టీకి అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి అనగాని సత్యప్రసాద్ గారి గురించి నువ్వు అవాకులు చెవాకులు మాట్లాడుతూ అంటే వ్యక్తుల మనోభావాన్ని దెబ్బతీసే విధంగా, బీసీ వర్గాల మనోభావాల్ని అమ్ముడైపోతారనే సంకేతాన్ని పంపించడానికి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రయత్నం. ఆనాడు మరి అనేక మంది ఎమ్మెల్సీలని బేరసారాలాడతానికి ప్రయత్నం చేశారు. ఆ రోజు కొంతమందిని లాక్కున్నావు. ఇది వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇవాళ ఇదే పేర్ని నాని రెవెన్యూ అధికారులు రోడ్డు పడటానికి కారణం కాదా? ఆ రోజున మరి స్ట్రీట్ ఫీల్డ్ అంటే రోడ్లు కూడా స్ట్రీట్ ఫీల్డ్ అని ఇచ్చేసి దొంగ పట్టాలు ఇవ్వడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ఈ పేర్ని నాని. పేద ప్రజల బియ్యం కొట్టేసి, డబ్బులు కట్టేసి నేను దొరనైపోయాననే విధంగా ఇవాళ వచ్చి నీతి కబుర్లు చెప్తానికి సిగ్గు లజ్జ లేదా పేర్ని నాని నీకు? నీ సొంత భార్య మీద కేసు పడితే ఆవిడ పేరు మీద వ్యాపారం చేసి ఆవిడని రోడ్డున పడేసినటువంటి వ్యక్తి పేర్ని నాని. మీరు చేసినటువంటి అక్రమాలు, అనేక మంది బీసీ నాయకులను పొట్టబెట్టుకున్నారు, అక్రమ కేసులు పెట్టించారు, దొంగ పట్టాలు సృష్టించారు. సిగ్గు లజ్జ లేకుండా వచ్చి ఇవాళ ఎక్కడ పడితే అక్కడ ప్రెస్ మీట్లు పెట్టి ఇదేదో గొప్ప ఘనకార్యం సాధించామని మీరు భావిస్తూ ఉన్నారేమో. ప్రతిదీ కౌంట్ అవుతుంది. మీరు చేసిన ప్రతి పాపం కౌంట్ అయింది కాబట్టే మరి ఆ రోజున 151 నుంచి 11కు పడిపోయిన విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈరోజు కూడా -6 డిగ్రీల చలిలో చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్ళి ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తుంటే ఈరోజు అనేక పాలసీలు తీసుకొచ్చి, అనేక రిఫార్మ్స్ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులన్నింటిని కూడా ముందుకు తీసుకెళ్ళి అనేక పరిశ్రమల్ని ఆకర్షించి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలంటే చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తారా? ఆయన కాలు గోరు ఏలు కూడా గోరుకు కూడా పనికిరానటువంటి మీరా ఎప్పుడు పార్టీలు దూకుదామని ప్రయత్నించినటువంటి వ్యక్తి పేర్ని నాని చీపో అని చెప్పి తరిమేస్తే కూడా సిగ్గు లేకుండా రాజకీయం సన్యాసం అన్నాడు. ఆనాడు బందరు పోర్టు అక్కర్లేదని చెప్పి సంతకం పెట్టినటువంటి వ్యక్తి పేర్ని నాని.
ఏ ఎండకు ఆ గొడుగు పట్టే వ్యక్తి పేర్ని నాని. 2014లో పోర్టు పనులు స్టార్ట్ చేయకపోతే రాజకీయ సన్యాసం చేస్తా అని చెప్పినటువంటి వ్యక్తి పేర్ని నాని. సిగ్గు లేకుండా ఎన్నికల్లో పోటీ చేసే దమ్ము లేక, పోటీ చేస్తే డిపాజిట్లు కూడా రావని చెప్పి భయపడి పారిపోయినటువంటి వ్యక్తి ఈరోజు సిగ్గు లేకుండా వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక వేస్ట్ ఫెలో, పనికిరాని దద్దమ్మ, ఏదో మీడియాలోకి వచ్చి మాట్లాడేస్తే అదేదో పెద్ద ఘనకార్యంలాగా అనుకుంటా ఉన్నారేమో. చీకొడతా ఉన్నారు, చేదరించుకుంటా ఉన్నారు. నిజాయితీగా మాట్లాడాలా, ఈ రాష్ట్రానికి ఎవరు మంచి చేస్తున్నారో మాట్లాడాలా. ఇవాళ ఏది కరెక్ట్ అనేది ప్రజలు డిసైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకని జోగి రమేష్ని అరెస్ట్ చేసినప్పుడు నువ్వు మాట్లాడలేదు పేర్ని నాని, దీనికి సమాధానం చెప్పు. ఎక్కడో వెళ్తే వెళ్ళి నానాయాగి చేస్తున్నావు కదా, మీలో మీకే సరైనటువంటి ఇది లేదు. ఇవాళ జోగి రమేష్ చేసింది మహాపాపం. ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేశాడు, లిక్కర్ స్కామ్ చేశాడు, అరెస్ట్ అయ్యి నిన్న బెయిల్ మీద విడుదలవుతూ నానాయాగి చేస్తా ఉన్నాడు సిగ్గు లేకుండా. చేసిందేమో తప్పుడు పని, చేసిందేమో దొంగ సారా వ్యాపారం, దాంట్లో అరెస్ట్ అయ్యి ఏ ర్యాలీలు చేయకూడదా అని చెప్పి ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్ మీద ఏలెత్తి మాట్లాడుతూ ఉన్నాడు. ఖచ్చితంగా ఇది కేవలం మీకు ఇంకా సిగ్గు లజ్జ లేదు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్తాం, మళ్ళీ తుప్పు రేగొడతారు. ఇవాళ మీరు చేస్తున్నటువంటి చేష్టలు చూస్తామంటే ప్రజలే విసిగిపోయారు. మీకు అరెస్ట్ అయ్యావు, దొంగసారా వ్యాపారంలో అరెస్ట్ అయ్యి కుట్రపూరితమైనటువంటి కార్యక్రమాలు చేయాలంటే సిట్లో మొత్తం విచారణలో బయటకు వచ్చింది. ఆ సిగ్గుమాలిన పని చేసిన సిగ్గు కూడా లేకుండా ర్యాలీలు చేస్తూ పోలీసులను బెదిరిస్తూ అంటే అరాచకాలు సృష్టించాలని ప్రయత్నం చేస్తే చూస్తూ ఊరుకుంటారు అనుకుంటున్నారేమో. ప్రతి దానికి మూల్యం చెల్లించుకుంటారు, అది గుర్తుపెట్టుకోవాలి వైఎస్ఆర్ పార్టీ నాయకులు. ప్రతి దానికి ఏ ఒక్కటి కూడా కౌంట్ తగ్గదు అని చెప్పే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. మీరు చేసిన ప్రతి కార్యం కూడా కౌంట్ అవుద్దని హెచ్చరిస్తా ఉన్నా మరొకసారి. చాలా రాష్ట్రం ప్రజలు సంతోషంగా ఉన్నారు, రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంది, పక్క రాష్ట్రాలతో పోటీ పడి ఇవాళ దేశంలోనే ముందంజలో ఉంది.
దానికి సహకరించాల్సింది పోయి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మటుకి ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదని కూడా హెచ్చరిస్తా ఉన్నా.